ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. శ్రీ వారాహి దేవి మూలమంత్రమును ఒక రోజులో 3 సార్లు లేదా 21 సార్లు లేదా 108 సార్లు లేదా 48 రోజుల పాటు జపించిన జాతకంలోని కాలసర్ప దోషాలు దూరమవుతాయి. వారాహీదేవికి నైవేద్యంగా దానిమ్మ పండు, బెల్లం పానకం, పులిహోరను సమర్పించవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో వారాహీదేవి ఆరాధన చేయటంతో అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. ఇప్పుడు వారాహీదేవి మూలమంత్రమును తెలుసుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో భగవతి వార్తాలి వార్తాలి వారాహి వారాహి వరాహముఖి వరాహముఖి అందే అందిని నమః, రుందే రుందిని నమః, జంబే జంభిని నమః, మోహే మోహిని నమః, స్తంభే స్తంభిని నమః. సర్వదుష్టప్రదుష్టానాం సర్వేషాం సర్వవాక్సిద్ధచక్షుర్ముఖగతిజిహ్వ స్తంభనం కురు కురు శీఘ్రం వశ్యం కురు కురు. ఐం గ్లౌం టఫ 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 ఓం హస్త్రాయ ఫట్ స్వాహ. ఇతి శ్రీ వారాహీదేవి మూలమంత్రం.